హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మేమైతే తాడిపూడి డ్యామ్కి అయితే వెళ్తున్నాం. చూసేయండి.
చూసేయండి, తాడిపూడి డ్యామ్కి అయితే వెళ్తున్నాం. ఓ పక్కనైతే వర్షాలు అయితే బాగా ఎక్కువగా పడుతున్నాయి. కానీ ఆ వాటర్ ఫాల్స్కి అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం. చాలా చాలా బాగుందంట. సో అందుకనే వెళ్తున్నాం. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చాలా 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 బాగుంటుంది. స్కిప్ చేశారంటే మిస్ అయిపోతారు. మొత్తానికైతే వచ్చేసాము.
ఓ, ఎంత ఉందమ్మా వాటర్, చాలా బాగుంది, సూపర్గా ఉంది కదా. డ్యామ్ పేరేంటండి? తాటిపూడి డ్యామ్. వావ్. గంగ పొంగుతుంది, చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. అసలు చాలా దగ్గరగా ఉంది. ఎంత వాటర్నో, వామ్మో. చూడండి ఎంత మంది వచ్చారు, వర్షం పడుతున్నా కూడా. సో చూడడానికైతే చాలా మంది వచ్చారు. ఇదిగోండి, ఆ వాటర్ కూడా అలా వెళ్తుంది చూడటానికి. Tadipudi dam. Oh, super super super. Please like. చాలా చాలా బాగుంది, సూపర్ సూపర్గా ఉంది, ఉండిపోవాలనిపిస్తుంది ఇక్కడ.